పేరు Beeda Lakshmananda. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ సర్వేయర్ల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నేను పనిచేస్తున్నాను. సో ముందుగా ఈరోజు మన పాత్రికేయ మిత్రులందరూ కూడా మా అసోసియేషన్ తరపున మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు మా గ్రామ సర్వేల యొక్క సమస్యను పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేసేదానికి కొంచెం సంతోషంగానే ఉంది. ఎందుకంటే సో మీ ద్వారానే, మన పాత్రికేయ మిత్రుల ద్వారానే మన సమస్యలు ఏదైనా సరే, అది ప్రజల పక్షాన కానీ ప్రభుత్వం సంబంధించి కొన్ని ఏదైనా సరే పనులు జరగాలని చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ సర్వేయర్ల సంఘం రాష్ట్ర కార్యవర్గం నిర్దేశించిన మేరకే గత శనివారం నుంచి కూడా మేము పెన్ డౌన్ కార్యక్రమం చేస్తూ శాంతియుత నిరసన తెలుపుతూ ఉన్నాము. అదేవిధంగా రాష్ట్ర కార్యాచరణలో భాగంగా ఈ రోజు నుంచి 25 నుంచి 27 వరకు, అంటే బుధవారం నుంచి శుక్రవారం వరకు కూడా మనకి జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో ఉన్న గ్రామ సర్వేయర్లు అందరూ కూడా మాస్ క్యాజువల్ పెట్టుకొని మేము కొన్ని నిరసన కార్యక్రమం చేస్తున్నాము. అందులో భాగంగా వచ్చేసరికి ఈరోజు మన నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో చలో కలెక్టరేట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీనికి జిల్లాలోని గ్రామ సర్వేలందరూ అన్ని మండలాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న గ్రామ సర్వేలందరూ కూడా రేపటి రోజున, రేపు మరియు ఎల్లుండి విజయవాడలో ధర్నా చౌక్లో జరిగే రిలే నిరాహార దీక్షలో మా జిల్లా తరపున యూనియన్ సభ్యులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మా యొక్క ప్రధాన సమస్యలు వచ్చేసరికి ఈరోజు మేము ఉద్యోగాలు చేస్తున్నా కూడా మేము రోడ్డు మీదకి రావడానికి లేదా మా సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇలా నిరసన కార్యక్రమం చేపట్టడానికి ప్రధాన కారణం మనకి కొన్ని ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. అందులో మొదటిది రేషనలైజేషన్. సో ఏదైతే విజన్ 2047 కార్యక్రమంలో భాగంగా సచివాలయ ఉద్యోగస్తుని క్రమబద్ధీకరణ లేదా హేతుబద్ధీకరణ చేయడం అనేది ప్రభుత్వం అనేది ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది. అందులో భాగంగానే గ్రామ సచివాలయ వ్యవస్థని సమూలమైన మార్పులు తీసుకొచ్చారు. గతంలో జనాభా ప్రతిపాదికన ప్రతి 2500 జనాభాకి సంబంధించి కొన్ని ఫంక్షనరీస్తో సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చేసరికి మనకి జనాభా ప్రాతిపాదికనే సో ఫంక్షన్ కొన్ని సచివాలయాల్లో ఫంక్షనరీస్ ఎక్కువ మంది ఉన్నారు, కొన్ని సచివాలయాల్లో ఫంక్షనరీస్ తక్కువ ఉన్నారు. వీళ్ళందరినీ రేషనలైజ్ చేయాలనే ఉద్దేశంతో మనకి జనాభా ప్రాతిపాదికన ఇప్పుడు వచ్చేసరికి క్లస్టర్ విధానంలో 2 సచివాలయాలు లేదా 3 సచివాలయాలు కలిపి ఒక్కో సర్వేయర్ని నియమించడం అనేది జరుగుతుంది. సో గతంలో వచ్చేసరికి ఒక్కో సచివాలయం సర్వేయర్ పనిచేసేటప్పుడు సుమారు 5,000 నుంచి 10,000 మధ్య విస్తీర్ణంతో ఒక సచివాలయంలో పనిచేసేవారు. సో అదే ఇప్పుడు రేషనలైజేషన్లో క్లస్టర్లో భాగంగా వచ్చేసరికి సుమారు 10 నుంచి 15,000 ఎకరాలు ఉన్న భూమికి మేము ఈరోజు ఈ క్లస్టర్ విధానంలో పనిచేయాల్సిన స్థితి ఏర్పడింది. సో ఈ క్రమంలో ఏంటంటే ఈ రేషనలైజేషన్ భాగం సుమారు మన నెల్లూరు జిల్లాలోని 430 మంది దాకా గ్రామ సర్వేలు ఇంతకుముందు ఉండగా రేషనలైజేషన్ చేసిన తర్వాత క్లస్టర్ విధానం వచ్చి 290 మంది మనకి ఒరిజినల్ సచివాలయంలోకి వస్తున్నారు. మిగిలిన అందరూ కూడా మనకి సర్ప్లస్ అనే పరిధిలోకి వెళ్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ సర్ప్లస్ విధానంలో ఎవరైతే ఉన్నారో మిగిలిన సభ్యులు, సో వాళ్ళ భవితవ్యం అనేది అనిశ్చిత స్థితిలో ఉందండి. ఎందుకు ఉందంటే సో మన రేషనలైజేషన్ చేసిన తర్వాత సర్వే డిపార్ట్మెంట్ సంబంధించి సచివాలయంలో కొంతమంది పనిచేస్తున్నారు, మిగిలిన వారు సర్ప్లస్ చేస్తున్నారు. ఆ సర్ప్లస్లో ఉన్న ఉద్యోగస్తుల యొక్క భవితవ్యం అనేది ఏమీ తెలియదు. సో వాళ్ళని ఎక్కడ అలాట్ చేస్తారు, వాళ్ళకి ఏ డిపార్ట్మెంట్ అయినా సరే మెర్జింగ్ చేస్తున్నారా లేదా వాళ్ళని కాంట్రాక్ట్ బేస్ తీసుకున్నా, సారీ ఆన్ డ్యూటీ కింద తీసుకుంటున్నారా లేదా కంప్లీట్గా మెర్జ్ చేసి వాళ్ళకి ఆ డిపార్ట్మెంట్లో పే స్కేల్ ప్రకారం చేస్తున్నారు అనేది ఎలాంటి స్పష్టమైన ఆదేశాలు అనేది ప్రభుత్వం నుంచి లేదు. సో అలా లేకుండానే ఈ నేడు వచ్చేసరికి ట్రాన్స్ఫర్స్, జనరల్ ట్రాన్స్ఫర్స్ అనేది మనకి స్టార్ట్ చేస్తున్నారండి. ఇలా స్టార్ట్ చేయడం వల్ల ఏం జరుగుతుందంటే, సో ఇప్పుడు ఏదైతే సచివాలయ వ్యవస్థ ఉన్నారో వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మళ్ళీ సీనియారిటీ లిస్ట్ ప్రకారం విల్లింగ్ తీసుకొని, రేషనలైజేషన్ విల్లింగ్ తీసుకొని ఇంట్రెస్ట్ వాళ్ళు వేరే డిపార్ట్మెంట్కి వెళ్తారు. సో అలా అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆల్రెడీ ట్రాన్స్ఫర్స్లో వెళ్ళిన ఉద్యోగస్తులు మళ్ళీ రేషనలైజేషన్లో వేరే డిపార్ట్మెంట్ అంటే ఈ సర్వే డిపార్ట్మెంట్ కాకుండా వేరే మంచి డిపార్ట్మెంట్లో ఆప్షన్స్ ఇస్తే దానికి వెళ్ళడానికి సిద్ధపడతారు. ఆ క్రమంలో సో అతను సీనియారిటీ లిస్ట్ ప్రకారం ఉన్నప్పుడు అతను వేరే డిపార్ట్మెంట్ కల్పించినప్పుడు సో ఇక్కడ మళ్ళీ మనకి ఖాళీ అనేది ఏర్పడుతుంది. ఆ ఖాళీ ఏర్పడినప్పుడు దానికి ఇన్ఛార్జ్నో లేదా మళ్ళీ ట్రాన్స్ఫర్లో ఫిల్ చేయడం అనబడుతుంది. అంటే ఒకే పని రెండుసార్లు చేయవలసిన స్థితి ఏర్పడుతుంది. మేము కోరుతుంది ఏంటంటే, ఏదైతే రేషనలైజేషన్లో మిగిలిపోతున్నామో అలాంటి ఉద్యోగస్తులందరూ కూడా ఫర్దర్ డిపార్ట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్లో మెర్జ్ చేసి వాళ్ళకి ఒక స్టాండర్డ్ అనేది ఇచ్చి, అంటే వాళ్ళకి ఒక జాబ్ సెక్యూరిటీ, సో అది ఆన్ డ్యూటీలో కాకుండా ఆన్ డెప్యుటేషన్లో కాకుండా పర్మనెంట్గా చేసినట్లయితే సో రిమైనింగ్ సర్వే ఉద్యోగస్తులతో మనకి ఇక్కడ క్లస్టర్ విధానంలో సర్వేస్ని మనం చేయొచ్చండి. సో అదొకటి మేము కోరుతున్నాము. అదేవిధంగా వచ్చేసరికి గ్రామ సర్వేయర్లు ఐటీఐ క్వాలిఫికేషన్తో కూడా మనకి ఉద్యోగ ప్రస్థానం మొదలుపెట్టినా కూడా మనకి గత 5-6 సంవత్సరాల నుంచి వచ్చేసరికి ప్రభుత్వం వచ్చేసరికి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ రీసర్వేని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పుడు కానీ అదేవిధంగా కార్స్ నెట్వర్క్ అని చెప్పి మనం సర్వే చేస్తున్నాం. ఈ సర్వే ప్రక్రియలతో కూడుకున్నదండి. సో ఐటీఐ క్వాలిఫికేషన్ జాయిన్ అయినా కూడా గ్రామ సర్వేలు అందరూ కూడా మెజారిటీగా బీటెక్లు, ఎంటెక్లు చేస్తున్నారు. అదేవిధంగా డిప్లొమా క్యాండిడేట్లు కూడా ఉన్నారండి. సో అందరం కూడా టెక్నికల్గా కొంచెం స్టాండర్డ్స్తోనే ఉన్నాము. సో ఈ టెక్నికల్ ప్రక్రియలో సర్వే సంబంధించి టెక్నికల్ వర్క్ చేస్తున్నందుకు మేము టెక్నికల్ పే స్కేల్ అనేది కోరుతున్నాం. ఇదే మాకు అదనంగా ఇచ్చేదేం కాదండి, మా న్యాయమైన కోరిక. ఆ కోరికనే మేము ఇవ్వమని ప్రభుత్వాన్ని అదేవిధంగా అధికారులను కోరుతున్నాము. దాన్ని వేతన సవరణ చేయడానికి కొంచెం అలసత్వం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా వచ్చేసరికి ఈ రీసర్వే నేపథ్యంలోనే మేము సుదూర ప్రాంతాలకు కూడా వెళ్ళవలసిన స్థితి పెడుతుంది. సో అది మనకి డెప్యుటేషన్లో మేము పనిచేస్తున్న, మేము మాకు అలాట్ చేసిన సచివాలయం నుంచి సుదూర ప్రాంతానికి మేము ఎంతో ఎంతో దూరం వెళ్ళవలసి వస్తుంది. అంటే సుమారు 4-5 మండలాలు దాటి 100 కిలోమీటర్ దాటి కూడా మేము చేయాల్సి వస్తుంది. అలా చేసినా కూడా మాకు రావాల్సిన ట్రావెలింగ్ అలవెన్స్ కానీ, మనకి ఆన్ డ్యూటీ డైలీ అలవెన్సెస్ కానీ ఎలాంటి అలవెన్సెస్ లేవు. అదేవిధంగా రీసర్వే ప్రక్రియలో మేము వచ్చేసరికి ఎంతో హై రిస్క్తో మేము పనిచేస్తున్నాం. సో అలాంటి రిస్క్ అలవెన్స్ కానీ ఎలాంటి అలవెన్స్ లేదు. ఇంకోటి వచ్చేసరికి ప్రధానమైన సమస్య మనకి జీవో నెంబర్ 5. సో ఇప్పుడు వచ్చిన ట్రాన్స్ఫర్స్లో వచ్చేసరికి సచివాలయ ఉద్యోగస్తులు సొంత మండలంలో పనిచేయకూడదు, వాళ్ళు వేరొక మండలం దాటి వెళ్ళాలని అంటున్నారు. సో మండల స్థాయి ఉద్యోగులకు మాత్రమే మనకి ఆ మండలం కాకుండా వేరే మండలం చేయాల్సి వస్తుంది. సో గ్రామ స్థాయిలో ఉండే ఉద్యోగులకి ఇది తగిన పని కాదని మా అందరి అభిప్రాయము. ఎందుకంటే మాకు వచ్చే శాలరీలోనే మేము ఇప్పుడు వేరే మండలం కానీ వెళ్ళినట్లయితే సుమారు 30 నుంచి 40 కిలోమీటర్ డైలీ ట్రావెలింగ్ చేయాలి. అందుకే పెట్రోల్, దానికే పెట్రోల్ ఖర్చులు అనేది మాకు పడుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆల్రెడీ మాకు అందరికి మా సర్వే డిపార్ట్మెంట్ చాలా మందికి పెళ్ళిళ్ళు అయి ఉన్నాయి. సో వాళ్ళ యొక్క ఫ్యామిలీ అనేది ఒక మండలం మీద స్థిరపడడం, మా పిల్లలు కూడా ఆ స్కూల్స్లో జాయిన్ అయిపోయినారు. ఈ క్రమంలో మళ్ళీ మాకు వేరే మండలం ట్రాన్స్ఫర్ చేసినట్లయితే ఫ్యామిలీ మొత్తాన్ని షిఫ్ట్ చేయాలి, పిల్లలు కూడా ఎడ్యుకేషన్ సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎరేజ్ అవుతున్నాయి. సో అందుకోసం ఏం చేస్తున్నాం అంటే, ఏదైతే వార్డ్ సచివాలయం వాళ్ళకి వార్డ్ టు వార్డ్ ట్రాన్స్ఫర్ అనేది రీసెంట్గా గైడ్లైన్స్ అనేది ఇచ్చారో, అదేవిధంగా సచివాలయ గ్రామ అంటే రూరల్ సచివాలయ వ్యవస్థ ఏదైతే ఉందో, గ్రామాల్లో ఉండే సచివాలయ వ్యవస్థలో కూడా మనకి ఆ మండలంలోనే వేరే సచివాలయానికి ట్రాన్స్ఫర్ అయ్యేలా అవకాశం అనేది కల్పించాలి. అదేవిధంగా వచ్చేసరికి ఇంటర్ డిస్టిక్లో ట్రాన్స్ఫర్స్ అనేది కూడా మాకు ఈ ట్రాన్స్ఫర్ కల్పించినట్లయితే మాకనే కాదు, సచివాలయంలో సర్వేయర్స్ అనే కాదు, సచివాలయ వ్యవస్థలో ప్రతి ఫంక్షనరీస్ కూడా మనకి ఇంటర్ డిస్ట్రిక్ట్స్ కల్పించినట్లయితే చాలా న్యాయం అనేది చేకూరుతుంది. ఇంకా వచ్చేసరికి ఈ ట్రాన్స్ఫర్స్తో పాటు రేషనలైజేషన్తో పాటు మా గ్రామ సర్వేల యొక్క భవిష్యత్ అనేది, మేము ఇప్పుడు వరకు గ్రేడ్ 2గా వర్క్ చేస్తున్నామండి. గత 6 సంవత్సరాల నుంచి కూడా మేము గ్రేడ్ 2గా వర్క్ చేస్తున్నాం. సో నెక్స్ట్ మా ప్రమోషన్ ఛానల్ అనేది ఎక్కడ మాకు సరైన నిర్దేశం లేదు. జాయిన్ అయ్యి 5-6 సంవత్సరాలు అయినా కూడా నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తాం, మా పే స్కేల్ అనేది సరైన భవితవ్యం అనేది లేదండి. సో ప్రభుత్వం తమ యొక్క మానవతా దృక్పథంతో ఆలోచించి మాకు ఒక ప్రమోషన్ ఛానల్ కల్పించి మా తదుపరి బేసిక్ పేను కూడా నిర్ధారణ చేసి, సో మా చదువు తగ్గినట్టుగా మాకు కల్పించినట్లయితే మా అందరు గ్రామ సర్వే అందరూ కూడా న్యాయం చేకూరుతుందండి. ఇది ఈ సందర్భంగా నేను తెలియజేయాలనుకుంటున్నాను. సో మాకు ఫస్ట్ నుండి కూడా సహకరించి, అదేవిధంగా ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ మా యొక్క ప్రభుత్వ ఉద్యోగ సమస్యలు కానీ నేరుగా ప్రభుత్వానికి తెలియజేసే మన పాత్రికేయ మిత్రులందరూ కూడా మా ఆంధ్రప్రదేశ్ గ్రామ సర్వేల అసోసియేషన్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.